అంధులు పాక్షిక దృష్టి లోపం ఉన్న వారి జీవితాల్లో బ్రెయిలీ లిపి సరికొత్త వెలుగులు నింపిందని, ఈ గొప్ప ఆవిష్కరణ ద్వారా వారు విద్యావంతులుగా మారి సమాజంలో సగౌరవంగా జీవించగలుగుతున్నారని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె హరిబాబు పేర్కొన్నారు. జాతీయ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థల ఆదేశాల మేరకు జిల్లా ప్రధాన న్యాయమూర్తి జునైద్ అహ్మద్ మౌలానా సూచనలతో ఆదివారం కలెక్టరేట్ ఆవరణలోని విభిన్న ప్రతిభావంతులు వయోవృద్ధుల సంక్షేమ శాఖ కార్యాలయంలో ప్రపంచ బ్రెయిలీ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హరిబాబు మాట్లాడుతూ దృష్టిలోపం ఉన్నవారు ఆత్మన్యూనతా భావాన్ని వీడి లూయిస్ బ్రెయిలీని స్ఫూర్తిగా తీసుకుని ఉన్నత శిఖరాన్ని అధిరోహించాలని ఆకాంక్షించారు. దృష్టిలోపం ఉన్న వారికి న్యాయ సేవాధికార సంస్థ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని, వారికి చట్టపరంగా లభించే హక్కులను హరిబాబు వివరించారు. ఎటువంటి సమస్యలు ఎదురైనా తక్షణమే న్యాయ సేవా సంస్థను ఆశ్రయించి ఉచిత న్యాయ సహాయం పొందవచ్చని సూచించారు. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో కల్పిస్తున్న రిజర్వేషన్లు, ఇతర రాయితీలను అందిపుచ్చుకుని ఆర్థికంగా ఎదగాలని కోరారు.
కోర్టు నుంచి మీకు అందించే సేవలు ఏంటో నేను తెలియపరుస్తాను, వినండి. ఒకటి, అంధత్వం అనే గ్రౌండ్ మీద మీ అందరికీ న్యాయం నిరాకరించకుండా కోర్టు అనేది చూసుకుంటుంది. రెండోది, కోర్టులో మరియు ట్రిబ్యునల్స్లో మీ తరపున కోర్టు న్యాయ సహాయాన్ని అందిస్తుంది, ప్రాతినిధ్యం కల్పిస్తుంది. కోర్టు మీ అందరికీ ఉచిత న్యాయ సహాయం అనేది అందిస్తుంది. సో మీ యొక్క అంధులు, విజువల్లీ ఇంపైర్డ్ పర్సన్స్ అందరూ కూడా ఈ ఉచిత న్యాయ సహాయానికి మీరందరూ అర్హులు. రెండవది, మేము కోర్టు ద్వారా హానరబుల్ హైకోర్టు వారి ఆదేశాల మేరకు, అలాగే మా జిల్లా జడ్జి గారి సూచనల మేరకు నేను సీనియర్ సివిల్ జడ్జి హోదాలో ఈ లింక్ డిపార్ట్మెంట్స్ అందరితో సమన్వయపరుచుకొని, అలాగే ఈ అంధులకు సంబంధించిన ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ ఏమైతే ఉన్నాయో వారితో కోఆర్డినేట్ చేసుకొని మేము ఎప్పటికప్పుడు న్యాయ విజ్ఞాన సదస్సులు అనేవి కండక్ట్ చేస్తూ ఉంటాము. ఆ కండక్ట్ చేసేటప్పుడు ప్రభుత్వం వారు, పార్లమెంటు వారు చేసిన చట్టాల మీద మీకు ఏమైతే హక్కులు ఉన్నాయో ఆ హక్కులు తెలియపరుస్తాము. అలాగే మీకు అంధులకి ఏవైతే వెల్ఫేర్ స్కీమ్స్ ఉన్నాయి, లేకపోతే అవైలబుల్ ఫైనాన్షియల్ బెనిఫిట్స్ ఉన్నాయి, ఇవన్నీ ఏమైతే ఉన్నాయో వాటి మీద మేము కనీస అవగాహన కల్పిస్తూ ఉంటాము. మూడవది, ఈ డిజేబుల్డ్ పర్సన్స్ అనేవారు అంటే which includes అంధులు, మీకు డాక్యుమెంటేషన్లో మా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అంటే కోర్ట్ అనేది మీకు అసిస్ట్ చేస్తుంది. అంటే మీకు డిజేబుల్డ్ సర్టిఫికేట్స్ పొందటంలో కానీ, ఆధార్ కార్డ్స్ పొందటంలో కానీ, లేదా పెన్షన్స్ పొందటంలో కానీ, నేను ఇందాక చెప్పిన విధంగా వెల్ఫేర్ బెనిఫిట్స్ పొందటంలో కానీ, ఫైనాన్షియల్ అసిస్టెన్స్ పొందటంలో కానీ, ఇలాగ మీకు ఏమైతే ఉన్నాయో వాటికి కోర్టు తరపున ఎప్పుడూ అసిస్టెన్స్ అనేది ప్రొవైడ్ చేస్తూ ఉంటుంది. సో మీరందరూ వినని వాళ్ళు ఈరోజు మేడం గారు చెప్పినట్టు కోర్టు తరపున నేను ప్రతినిధిగా వచ్చాను కాబట్టి మీకు చాలా ఉపయోగపడే విషయాలు చెప్తున్నాను. ఈ సందర్భంగా నేను మీకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇక్కడ చాలా లిమిటెడ్.